ఎంబీఏ కంప్లీట్ చేసి ఒక కార్పొరేట్ కంపెనీలో మంచి శాలరీతో వచ్చినప్పటికీ కూడా అది వదిలేసి మీరు రియల్ ఎస్టేట్ వైపు వచ్చారు. సో దానికి కారణం ఏమనుకోవచ్చు?
ఫస్ట్ కరోనా లాక్డౌన్ ముందు ఒక బిజినెస్ స్టార్ట్ చేసి దాంట్లో కొంచెం లాస్ అయ్యాను. దానికి ఏదైనా హెల్ప్ఫుల్గా అయిద్దని చెప్పి పార్ట్ టైం జాబ్కి ఏదైనా చూద్దామని చెప్పి చూస్తున్నాను. పార్ట్ టైం చూస్తున్నప్పుడు ఒక మంచి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఒక త్రీ మంత్స్ అంటే నైంటీ డేస్ మీకు ఈ రియల్ ఎస్టేట్ ఎలా చేయాలో మేము ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు.
ఆ ట్రైనింగ్ అంటే ఎలా ఉంటుంది? అంటే వాళ్ళకు ఫీజు ఏమైనా పే చేసి మీ దగ్గర జాయిన్ అవ్వాలా లేదంటే, ఎందుకంటే రియల్ ఎస్టేట్ అంటే పెద్ద సబ్జెక్ట్ అని అనుకుంటున్నారు చాలా మంది అనుకుంటుంటారు. సో వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళ దగ్గర మేము ఒక్క రూపాయి కూడా అమౌంట్ తీసుకోం మేడం. ట్రైనింగ్ అంటే ఏంటంటే వాళ్ళకి మేము మాకు ఆఫీసులో సెమినార్లు జరుగుతుంటాయి. అసలు రియల్ ఎస్టేట్ అంటే ఏంటి, వెంచర్లు ఎక్కడ ఉంటాయి, వాటికి మళ్ళీ వెంచర్కి వచ్చేసి ఏమేమి అప్రూవల్స్ ఉండాలి, రేరా అని, డిటీసీపీ అని, హెచ్ఎండి అని అప్రూవల్స్ ఉండాలి. అవన్నీ మన వెబ్సైట్లోకి వెళ్ళి ఎలా చెక్ చేసుకోవాలో కూడా చూపిస్తాం.
జాబ్ చేసుకునే వాళ్ళు చాలా మంది బిజీ బిజీగా ఉంటారు కదా, సో వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వచ్చు అండ్ ఎవరెవరు అప్రోచ్ అవ్వచ్చు?
దీనికి వచ్చేసి మేడం మొదటిగా జాబ్ చేసే ఏ ఫీల్డ్లో అయినా అప్రోచ్ అవ్వచ్చు మేడం. ఎందుకంటే వాళ్ళకి ఖాళీ టైం ఉన్నదంటే జాబ్ చేసేవాళ్ళు అవ్వచ్చు, రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి టైం పాస్కి వచ్చినా కూడా ఇందులో సక్సెస్ అవుతారు.
అంటే ప్రాసెస్ ఏముంటుంది? మీరు చెప్పినట్టుగా వెంచర్కి వెళ్ళి చూస్తారు, అబ్జర్వేషన్ చేస్తారు, అదంతా ఓకే. కానీ వాళ్ళకి ఒక అంచనా రావాలి కదా, దానికి నిజంగానే తొంభై రోజులు టైం పడుతుందా లేదంటే అంతకన్నా ఎక్కువ పడితే పరిస్థితి ఏంటి?
నేను ఆఫీసులో చెక్ చేసుకున్నాను, ఈ ఆఫీస్కి కస్టమర్లు ఎవరైనా వస్తున్నారా, ఏమైనా ఇబ్బంది ఉందని.
ఓకే
నేను వన్ మంత్ డైలీ ఈవినింగ్ అయితే అక్కడ కూర్చున్నాను అనమాట. అప్పుడప్పుడు మధ్యలో కూడా వెళ్తుండేవాడిని, ఖాళీ టైం ఉన్నప్పుడు ఆఫీసు ఆఫ్టర్నూన్ అలా వెళ్తూ ఉండేవాడిని.
ఓకే
నాకు అలాంటిది ఏం అక్కడ కనపడలేదు, అంతా ట్రాన్స్పరెన్సీ ఉంది.
సో దీనిలో సంపాదన అయితే ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. బట్ ఎంత సంపాదిస్తాము, ఎంతవరకు సంపాదించగలం అనేది డౌట్ ఉంటుంది కదా, సో వాళ్ళకేం చెప్తారు మీరు?
త్రీ టు ఫైవ్ ఇయర్స్ కనుక ఇది రియల్ ఎస్టేట్లో కనుక మీరు కనుక నిలబడి ఉంటే నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్కి సరిపోయేంత సంపాదించుకుంటారు.
Welcome to iDream. నా పేరు లుంపిని. అబ్బా, ఈ జాబులు అవి మా వల్ల కావట్లేదని అనుకుంటున్నారా? ఎందుకంటే వచ్చే జీతం సరిపోదు, రెండు మూడు రోజుల్లోనే అయిపోతూ ఉంటుంది ఇన్ఫ్యాక్ట్. సో అలాంటి వాళ్ళ కోసమే ఒక పార్ట్ టైం జాబ్ లాగా, ఒక సెకండ్ ఇన్కమ్ లాగా ఒక మంచి సోర్స్ ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళ కోసమే part time job but full time success అయిన ఒక రియల్ లైఫ్ స్టోరీ ఇవాళ మీకోసం తీసుకొచ్చాను. రియల్ ఎస్టేట్లో ఆయన ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు, ఆయనతో పాటు ఒక టీమ్ని మెయింటైన్ చేస్తూ అంతే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారనమాట. ఆయనే మనతో పాటు ఇవాళ జాయిన్ అవబోతున్నారు, real estate business expert Anil Kumar గారు. ఆయనతో మాట్లాడి ఆయన సక్సెస్ స్టోరీ ఏంటి, ఆ జర్నీ ఏంటో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
మేడం సక్సెస్ఫుల్గా ఉన్నాను మేడం.
వావ్, నిజంగానే అంటే రియల్ ఎస్టేట్లో చాలామంది డబ్బులు సంపాదించాలని అనుకుని అక్కడ దాకా వెళ్ళి రిటర్న్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ మీరు ఎంబీఏ కంప్లీట్ చేసి ఒక కార్పొరేట్ ఆఫీస్లో, కార్పొరేట్ కంపెనీలో మంచి శాలరీతో వచ్చినప్పటికీ కూడా అది వదిలేసి మీరు రియల్ ఎస్టేట్ వైపు వచ్చారు. సో దానికి కారణం ఏమనుకోవచ్చు? అట్ the same time me success story మాకోసం చెప్తారా?
మీరు ఫస్ట్ అడిగినట్టు నాతో పాటు కూడా చాలామంది వచ్చారు ఈ బిజినెస్లోకి స్టార్టింగ్లో. కాకపోతే నేను ఇంకొక ఇద్దరు ముగ్గురు నిలబడి ఉన్నాను అనమాట.
ఓకే
ఎందుకంటే మేడం దీంట్లోకి నేను, నా పేరు అనిల్ కుమార్ అండి, నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను, ప్రాపర్ మాది ప్రకాశం డిస్టిక్.
ఓకే
అయితే నేను ఎంబీఏ చేశాను. చేసి కొన్నాళ్ళు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో హెచ్ఆర్గా కూడా జాబ్ చేశాను. చేసిన తర్వాత ఫస్ట్ కరోనా లాక్డౌన్ ముందు ఒక బిజినెస్ స్టార్ట్ చేసి దాంట్లో కొంచెం లాస్ అనమాట. అయిన తర్వాత మళ్ళీ జాబ్కి వచ్చాను.
ఓకే.
అంటే ఫ్యామిలీ పిల్లలు రన్ అవ్వాలి కదా, జాబ్కి వచ్చి మళ్ళీ జాబ్ చేస్తున్నాను. కాకపోతే నేను అప్పుడు ఏమనుకున్నానంటే ఈ శాలరీతో పాటు అడిషనల్గా ఏదన్నా వస్తే, అంటే ఆల్రెడీ బిజినెస్ లాస్ అయినప్పుడు కొంచెం ఇంకా అప్పులు అవి ఇవ్వాల్సి ఉండే, దానికి ఏదైనా హెల్ప్ఫుల్గా అయిద్దని చెప్పి పార్ట్ టైం జాబ్కి ఏదైనా చూద్దామని చెప్పి చూస్తున్నాను.
అవునవును. ఓకే.
పార్ట్ టైం చూస్తున్నప్పుడు నేను ఫ్రీగా ఉండేది సండే ఖాళీగా ఉంటాను జాబ్ చేసేవాళ్ళు మ్యాక్సిమం. కాకపోతే సండే నాకు ఫ్రీ టైం వచ్చే సండే సండే చేసే జాబ్ ఏముంటుందని చూస్తున్నమాట. అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు సాటర్డే సండే వాళ్ళు బిజీగా ఉంటారు, సైట్లకి వెళ్తుంటారు, కార్లు వేసుకొని కస్టమర్లు తీసుకెళ్తుంటారు. అంటే మన సండే అంటే ఇది ఫుల్ డే సండే మనం చేయొచ్చు. అలా ఉపయోగపడే బిజినెస్ అని రియల్ ఎస్టేట్ కోసం చాలా కంపెనీలు కూడా తిరిగాను నేను.
ఓకే.
తిరిగిన తర్వాత ఏంటంటే చాలా కంపెనీలు కొన్ని నాకు నచ్చలేదు, కొన్ని ఏంటంటే సిస్టమ్ ఇవన్నీ, అంటే మనం ఒక ప్లాట్ అమ్మటం కాదు, అమ్మిన తర్వాత ఏదన్నా అందులో ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే కస్టమర్ వచ్చి మన ఇంటి దగ్గర కూర్చుంటాడు. అలా ఆల్రెడీ నేను బిజినెస్లో దెబ్బతిని ఉన్నాను కాబట్టి ఈసారి కరెక్ట్గా ఉండాలని చెప్పి అలా ప్లాన్ చేసుకొని ఒక మంచి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఒక అవకాశం వచ్చింది నాకు.
అవునవును.
వెళ్ళి అందులోకి వెళ్ళాను. వాళ్ళు ఏమన్నారంటే వెళ్ళినప్పుడు ఒక త్రీ మంత్స్ అంటే నైంటీ డేస్ మీరు ఈ బిజినెస్ని చూడండి అంటే, నేను ఇంతకుముందు వెళ్ళిన కంపెనీ మొత్తం ఏం చెప్పారంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు ప్లాట్ అమ్మండి అమౌంట్ ఇస్తామనేవాళ్ళు.
ఓకే.
అంటే నాకు అది ఎలా చేయాలో నాకు తెలియదు కదా. ఈ కంపెనీ దగ్గరికి వెళ్తారు, వీళ్ళు ఏం చెప్పారంటే మీరు నైంటీ డేస్ మీకు ఈ రియల్ ఎస్టేట్ ఎలా చేయాలో మేము ట్రైనింగ్ ఇస్తామన్నారు, Zero investment.
ఓకే. ఒక సిస్టమాటిక్గా పద్ధతి అనిపించింది మీకు.
అక్కడ నేను చేయాల్సిందల్లా ఏంటంటే టైం ఇన్వెస్ట్మెంట్ చేయటం. అంటే నాకున్నది టైమే, మన దగ్గర అమౌంట్ లేదు, టైమే మనకున్నది.
ఓకే.
టైం ఇన్వెస్ట్మెంట్ చేసి త్రీ మంత్స్ అన్నారు, నైంటీ డేస్. నేను డైలీ నాకు ఆఫీస్ అయిపోయేది, సిక్స్కి అయిపోయేది. వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూర్చొని అసలు రియల్ ఎస్టేట్ ఏంటి, దానికి ఏమేమి అప్రూవల్స్ ఉండాలి, లింక్ డాక్యుమెంట్లు ఇలా లీగల్ పరంగా ఏమేమి ఉండాలి అన్నీ నేర్చుకున్నాను.
కావాల్సిన అబ్జర్వేషన్ అంతా చేశారా తొంభై రోజుల్లో?
ఆ తొంభై చేశాను. ఇంకోటి ఏం చేశానంటే సండే ఇల్లు సైట్లకు వెళ్తుంటారు కదా, సైట్కి కూడా వెళ్ళేవాడిని. అక్కడ కూడా వెళ్ళిపోయి అక్కడ కస్టమర్లు ఎవరు వస్తున్నారు ఏంటి, లీగల్గా ఉందా లేదా, ఆఫీస్ దగ్గర మొత్తాన్ని చెక్ చేసుకున్నాను.
ఓకే.
చెక్ చేసుకున్న తర్వాత త్రీ మంత్స్ తర్వాత నేను త్రీ మంత్స్ దాకా అక్కడ వెళ్ళాను, ట్రైనింగ్ అయ్యాను. నెక్స్ట్ త్రీ మంత్స్లో నాకు బిజినెస్ అవ్వడం కూడా మొదలైంది అనమాట.
ఓకే.
అలా నేను ఇప్పటికి వచ్చిందో త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను మేడం. దీంట్లో నేను దీంట్లోనే అదే కంపెనీలో ప్లాట్లు కొనుక్కున్నాను, రెండు ప్లాట్లు, కారు కొనుక్కున్నా, అందులో అందులో చేస్తానని చేసుకున్నాను. అంటే నేను అప్పుడు పార్ట్ టైం ఎలా వచ్చాను, ఇప్పుడు నేను ఫుల్ టైం అయిపోయింది.
అబ్బా! ఓకే.
పార్ట్ టైం వచ్చినంటే అతను ఫుల్ టైం ఎందుకు వచ్చానంటే నేను చేసే జాబ్కి అక్కడ నా ఎన్ని గంటలు నేను కష్టపడుతున్నాను, ఇక్కడ రియల్ ఎస్టేట్లో అదే అవర్స్ ఇక్కడ నేను కష్టపడితే నాకు ఎంత అమౌంట్ వస్తుందో రెండు క్యాలిక్యులేషన్ చేసుకున్నాను. అప్పుడు ఏమైంది, నాకు ఇది బెస్ట్ అనిపించింది, ఇది బెస్ట్ అనిపించింది.
తెలివిగా ఆలోచించారు మీరు చాలా. ఓకే.
ఇంకా నేను ఇది ఫుల్ టైం వచ్చాను సిక్స్ మంత్స్ తర్వాత వచ్చి ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు కూడా నేను నాతో పాటు నాకు ఒక టీం ఉంది, నేను ఒంటరిగానే వచ్చాను. ఇందులో టీం ఉంది, టీంలో వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. అంటే ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు సపోజ్ ఎవరైనా పార్ట్ టైం జాబ్ ఇలా చూస్తూ ఉంటారు, జాబ్ చేస్తూ అడిషనల్గా ఏదైనా వస్తే, ఇప్పుడు ఎందుకంటే ఫ్యామిలీ ఉందంటే ఖర్చులు చాలా ఉంటాయి మేడం, మీకు తెలియదు.
అవును.
ఇప్పుడు కరెంట్ బిల్లు అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి, ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత అందుకే ఇంక పదింతలు అవుతాయి.
పెరుగుతది. అవును.
అలా ఏంటంటే అలా చూస్తున్న వాళ్ళకి ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇప్పుడు నన్ను కలిసిన వాళ్ళు కన్స వాళ్ళు చెప్తాను ఉంటా, అంటే నేను నేను ఒక హెల్ప్ చేయబట్టే నేను కూడా ఇందులోకి వచ్చింది. అలాగనే ఎవరన్నా నాకు కాంటాక్ట్ అయినా సరే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను. అంటే వాళ్ళతో జీరో ఇన్వెస్ట్మెంట్, వాళ్ళ దగ్గర ఒక రూపాయి అమౌంట్ మేము తీసుకోము.
ఓకే.
వాళ్ళకి ఓన్ మా వెహికల్స్ ఏమంటే మా వెహికల్స్లో ఉన్న సైట్లు చూపిస్తాము వాళ్ళకి. అంటే ఈ రియల్ ఎస్టేట్ గురించి సబ్జెక్ట్ నేర్పుతాం ఫస్ట్.
హ్మ్.
సబ్జెక్ట్ ఉందనుకోండి వాళ్ళు ఈ రియల్ ఎస్టేట్లో తొందరగా క్లిక్ అవుతారు. బయట ఏం చేస్తారంటే మీరు వస్తే ప్లాట్ అమౌంట్ ఎంతకొంత అమౌంట్ ఇస్తూ ఉంటారు, వాళ్ళు వస్తారు ఫెయిల్ వెళ్తారు.
ఓకే.
ఇదే కంపెనీకి నాతో పాటు కూడా వచ్చారు, చాలామంది వచ్చారు. కాకపోతే నాకు ఇందులో ఉన్నది ఏంటంటే ఇందులో లీగాలిటీ ఇవి మొత్తం నాకు నచ్చి నా కెరీర్ ఇందులో అయితేనే నేను ఆల్రెడీ ఒక బిజినెస్ చేశాను కాబట్టి మనకు అర్థమైపో ఇందులో అయితేనే నేను సక్సెస్ఫుల్గా, అంటే లైఫ్లో ఏంటంటే ఇప్పుడు ఆ బిజినెస్ ఫెయిల్ అయింది కాబట్టి ఫెయిల్యూర్గా ఉండిపోవాలి నేను.
అవును. హ్మ్.
ఇదే ఈ బిజినెస్లోకి వచ్చానంటే నాకు ఇంకో అవకాశం వచ్చినట్టు, భగవంతుడు ఇంకో అవకాశం ఇచ్చినట్టు, దీన్ని మాత్రం మనం వేస్ట్ చేయకూడదు అనుకొని దీంట్లో నిలబడి ఉన్నాను మేడం.
హ్మ్.
ఇప్పటి వరకు నేను ఇందులో ప్లాట్లు అమెరా ఎన్ఆర్ఐలు అమెరికా, ఆస్ట్రేలియా, దుబాయ్, నేను ఒక్కనే ఇందులో కంపెనీలోకి వచ్చాను. వచ్చినప్పుడు నాకు ఎవరికి అమ్మాలి ఏంటో కూడా నాకు తెలియదు.
ఓకే.
అంటే కంపెనీ కార్పొరేట్ కంపెనీ, అంటే బయట కంపెనీకి ఇప్పుడు మేము చేసేదానికి చాలా తేడా ఉంటుంది మేడం. ఇందులో ఏంటంటే ఒక ట్రైనింగ్ ఉంటుంది, ఒక సిస్టమేటిక్ ఉంటుంది అనమాట. కార్పొరేట్ అంటే ఏంటంటే ఒక సిస్టమ్ వర్క్ చేస్తుంది. బయట కంపెనీలు ఏంటంటే ఒక ఓనర్ ఉంటాడు, ఏదైనా వాళ్ళతోనే మాట్లాడాలి, ఏ రిస్క్ వచ్చినా సరే ఆయన వచ్చేదాకా కూర్చోబెడతారు అక్కడ సోఫాలో.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఏంటంటే సిస్టమేటిక్గా మనకి ఎక్కడ ఇబ్బంది ఉందో అవి సాల్వ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇది బాగుంటుంది అనమాట. అలాగే ఏంటంటే ఎవరైనా ఇలా జాబ్ చేసుకుంటా పార్ట్ టైంగా అడిషనల్గా వాళ్ళ ఫ్యామిలీ కోసం, మాకు కోసం కాదు మేడం, వాళ్ళ ఫ్యామిలీ కోసం వాళ్ళు కనుక వస్తే మాత్రం మేము సపోర్ట్ చేస్తాం.
హుహు. ఓకే.
ఎలా ట్రైనింగ్ ఎలా చేయాలి, ఎలా కస్టమర్తో మాట్లాడాలి, ఎలా డీల్ ఎలా క్లోజ్ చేయాలి, ఇవన్నీ వాళ్ళకి నేర్పిస్తాం అనమాట.
హ్మ్.
ఇది ఎందుకంటే మేము మళ్ళీ వాళ్ళ మీద మాకు ప్రేమతో అను అనుకోవద్దు, ఇందులో మాకు కూడా ఉంటుంది.
<giggles> అంతే గదా!
అంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళకి ఒక ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది అనుకోండి, మాకు ఫైవ్ థౌసండ్ వస్తాయి.
అంతే.
అందువల్ల ఏంటంటే వాళ్ళ చేత బిజినెస్ ఎలా చేయాలని ఉంటాం మేము. అంతేగాని వచ్చిన వాళ్ళని మీరు సరిగా చేయట్లేదు అలా ఉండదన్నమాట.
హ్మ్.
బయట ఎలా ఉంటుందంటే అతనే తిరగాలి, అతనే అమ్మాలి. మా కంపెనీలో ఎలా ఉంటుందంటే ఇతను వచ్చిన తర్వాత ఒక టీం ఏర్పడుద్ది, టీం వర్క్ ఉండదు. ఇక్కడ టీం వర్క్ ఉంటే బిజినెస్ ఏంటంటే ఈజీగా అది.
హ్మ్. హ్మ్. సార్ మీరైతే ఆల్రెడీ ట్రైన్ అయిపోయి సక్సెస్‌ఫుల్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామని అంటున్నారు కదా! ఆ ట్రైనింగ్ అంటే ఎలా ఉంటది?
ఎస్ మేడం,
అంటే వాళ్ళకు ఫీజు ఏమైనా పే చేసి మీ దగ్గర జాయిన్ అవ్వాలా? లేదంటే ఎందుకంటే రియల్ ఎస్టేట్ అంటే పెద్ద సబ్జెక్ట్ అని అనుకుంటారు చాలా మంది అనుకుంటుంటారు కదా! సో వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళ దగ్గర మేము ఒక్క రూపాయి కూడా అమౌంట్ తీసుకోం మేడం.
హ్మ్.
ట్రైనింగ్ అంటే ఏంటంటే వాళ్ళకి మేము మాకు ఆఫీసులో సెమినార్లు జరుగుతుంటాయి, ఆ ఏ డేట్ ఉందో ఆ డేట్ వాళ్ళకి చెప్తాం.
ఓకే.
వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ట్రైనింగ్ అంటే వాళ్ళకి అసలు రియల్ ఎస్టేట్ అంటే ఏంటి, వెంచర్లు ఎక్కడ ఉంటాయి, అవి ఏంటంటే వెంచర్లు ఎక్కడైనా ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు వెళ్ళి అమౌంట్ పెట్టుకున్నారనుకోండి ఫ్యూచర్లో వాళ్ళకి రిటర్న్స్ రావాలి కదా, అవి వాళ్ళకి వాటికి మళ్ళీ వెంచర్కి వచ్చేసి ఏమేమి అప్రూవల్స్ ఉండాలి, రేరా అని, డిటీసీపీ అని, హెచ్ఎండి అని అప్రూవల్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎవరో వెంచర్ వేశారు, మంచిగా జెండాలు ఎగరేశారు, మంచి నీట్గా ఉంది, ఇవన్నీ చూసుకుంటారు.
హ్మ్. అవునవును.
దానికి సరైన డాక్యుమెంటేషన్ లేదనుకోండి వాళ్ళు ఫ్యూచర్ మొత్తం మళ్ళీ తర్వాత బాధపడాలి. అలా ఏంటంటే ఒక వెంచరు మనం ఒక ప్లాట్ అమ్ముతున్నామంటే దానికి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, లింక్ డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి, దానికి అప్రూవల్స్, ఎల్పీ నెంబరు, అప్రూవల్స్ ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. దానికి అవన్నీ మన వెబ్సైట్లోకి వెళ్ళి ఎలా చెక్ చేసుకోవాలో కూడా చూపిస్తాం.
ఓకే.
బయట ఏంటంటే ఒక పేపర్ మీద గీసేసి చూపిస్తారు, ఇది ఎల్పీ నెంబరు ఇది అని చెప్తారనమాట. దానికి సర్వే నెంబర్లు ఉంటాయి, అదంతా సబ్జెక్ట్ ఉంటుంది. అవన్నీ ఏంటంటే మా దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి కస్టమర్తో ఎలా మాట్లాడాలి, ఇప్పుడు కస్టమర్ అయితే ఎలా మాట్లాడాలో తెలిస్తేనే ప్లాట్ అమ్మగలుగుతాం.
అవునవును.
మన మన వెంచర్లు ఎక్కడ ఉన్నాయి, వాటి డెవలప్మెంట్స్ ఏంటి తెలియగలిగితేనే తెలిస్తేనే మనం అమ్మగలుగుతాం.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు అప్పుడు వచ్చినప్పుడు.
వాటి కనెక్టివిటీ, రోడ్లు కానీ డెవలప్మెంట్స్ కానీ ఆ వెంచర్కి సంబంధించిన ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఏంటంటే ట్రైనింగ్ ఇది. ఇదే నేను చెప్పిన త్రీ మంత్స్ అనమాట.
హుహు.
ఇవన్నీ నేర్చుకుంటే ఏంటంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు కస్టమర్ అడిగిన వాటన్నిటి సమాధానం చెప్తే కస్టమర్కి నచ్చింది అనుకోండి కొనుక్కుంటారు, నచ్చలేదనుకోండి వేరే కంపెనీకి వెళ్ళి కూడా ఇతను ఏమైతే చెప్పాడో అవన్నీ అక్కడ చెక్ చేసుకుంటారు.
హ్మ్. అవునవును.
సపోజ్ అక్కడ అలాంటివి ఏమైనా లేవనుకోండి మళ్ళీ మనకే కాల్ వచ్చింది, కాల్ చేస్తారు.
హుహు. ఓకే.
అంటే కస్టమర్కి నిజాయితీగా ప్లాట్ అమ్మటం ఎలాగో నేర్పిస్తాం మేడం. కస్టమర్ని మోసం చేయకుండా ప్లాట్ ఎలా అమ్మాలి నిజాయితీగా అనేది మా ట్రైనింగ్ ఉంటుంది అనమాట.
హ్మ్.
దీంట్లో ఒక రూపాయి అమౌంట్ తీసుకోము. వాళ్ళకి ఫస్ట్ ఒక రెండు మూడు ప్లాట్లు అయితే కూడా మేము సపోర్ట్ చేస్తాం. మా ఓన్ వెహికల్ మేము తీసుకెళ్ళి సైట్లన్నీ చూపిస్తాము. వాళ్ళకి టీ కూడా డబ్బులు కూడా మేము తీసుకోము.
ఓహ్!
అంటే బయట ఎక్కడికైనా వెళ్ళిన సైట్ దగ్గర చూపించడానికి వెళ్ళినప్పుడైనా సరే వాళ్ళకి ఎలాంటి ఒక రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
<chuckles>
డబ్బుల కన్నా విలువైంది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఏంటి టైం investment చేయాలి.
Time investment. True.
ఆ టైం అనేది అంటే వాళ్ళు ఏంటి మేము వాళ్ళకి జాయిన్ అయ్యారు కదని చెప్పి వాళ్ళు మేము డైలీ రమ్మని వాళ్ళు ఫోర్స్ చేయం. వాళ్ళకి ఫ్రీ టైం ఎప్పుడుంటే అప్పుడే వాళ్ళకి మేము సర్వీస్ ఇస్తాం.
హ్మ్.
సార్ వాళ్ళు నేను ఫ్రీగా ఉన్నానంటే వాళ్ళు మన ఆఫీస్కి వచ్చినా పర్లేదు, లేదంటే మమ్మల్ని వాళ్ళ ఆఫీస్ దగ్గరికి రమ్మన్నా వాళ్ళు రావడం కుదరకపోయినా వాళ్ళు ఫ్రీ టైం ఉందంటే మాత్రం సర్వీస్ ఇవ్వడానికి మేము రెడీగా ఉంటాం మేడం.
ఓకే.
అది
ఓకే. అయితే ట్రైనింగ్ అంటున్నారు కదా! అంటే ఎట్లా వాళ్ళ ఫ్రీ టైమ్‌లో వాళ్ళొస్తారు అంటే గంట, రెండు గంటలు అలా ఎలా ఉంటది?
అవును మేడం, అవును మేడం.
అవునా? గంట, రెండు గంటల్లో చెప్పేస్తారు.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక మార్కెటింగ్ అతను వేరే జాబ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఈవినింగ్ ఫైవ్ సిక్స్కి ఒకరికి అయిపోద్ది, సెవెన్కి ఒకరికి అయిపోద్ది, వాళ్ళ డ్యూటీ అయిపోద్ది.
అవును.
అయిపోయిన తర్వాత మాకు ఫోన్ చేశారనుకోండి, మేము ఫో మేము మేము ఇదే పని కాబట్టి మేము వాళ్ళు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మేము సర్వీస్ ఇస్తాం. సర్వీస్ అంటే ఏంటంటే వాళ్ళకి ఎవరన్నా వాళ్ళకి తెలిసిన కస్టమర్ ఎవరన్నా మాట్లాడాలన్నా కూడా, లేదు వాళ్ళు ఎప్పుడు సైట్కి ఎప్పుడు వెళ్ళాలి, సండే వెళ్తారా సాటర్డే వెళ్తారని మాకు ఇన్ఫామ్ చేసినా కూడా ఈ సర్వీస్ అంతా వాళ్ళకి మేము ఫ్రీగానే చేస్తాం.
ఆ! ఓకే.
ఎందుకంటే వాళ్ళు డెవలప్ అయితేనే మేము డెవలప్ అవుతాం కాబట్టి వాళ్ళని ఇక్కడ వాళ్ళు మనం తీసుకొచ్చే వాళ్ళని వాళ్ళకి వచ్చే ప్రతి రూపాయి కూడా కంపెనీ వాళ్ళకి ఇచ్చుద్ది మేడం.
<chuckles> హ్మ్.
మేమేమో కంపెనీ వాళ్ళకి ఇచ్చుద్ది అనమాట. అంటే మొత్తం ప్రాంప్ట్గా ఉంటుంది, ట్యాక్స్ కట్ అయ్యే అమౌంట్ కూడా వస్తాయి అనమాట.
ఓకే.
వాళ్ళు అనుకోవచ్చు ఇలా టీంలో తీసుకొని తర్వాత వాళ్ళ కంపెనీ ఏదైనా అమౌంట్ ఇస్తే సగం వెళ్ళి తీసుకొని మనకి ఇవ్వకుండా అలాంటి మోసం ఇక్కడ ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్.
కంపెనీ వాళ్ళకి యాప్ ఉండదు, యాప్లోకి అమౌంట్ కూడా వస్తాయి అనమాట.
మీరెంత ట్రాన్స్‌పరెంట్‌గా ఇట్లా ఉంటది, అట్లా ఉంటది మొత్తం విడమర్చి చెప్తున్నారు. ఎందుకంటే చాలా మందికి నెగెటివ్ డౌట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా! అలా చేస్తారేమో, మోసం చేస్తారు కానీ అవన్నీ కాదు అని చెప్పేసి.
అవును మేడం,
అండ్ మొత్తానికి నాకు అర్థమైంది ఏంటంటే జీరో ఇన్వెస్ట్‌మెంట్‌తో మనము ఒక పార్ట్ టైమ్ జాబ్ లాగా వెళ్ళినా కూడా ఫుల్ టైమ్ సక్సెస్ అవ్వచ్చు అనేది చెప్తున్నారు మీరు.
అవును మేడం, ఎస్ మేడం.
అంతే కదా?
అంటే అంటే ఎందుకంటే మేడం నేను కూడా అలా వచ్చాను కాబట్టి ఇప్పుడు నా నేను వచ్చినప్పుడు నాకు ఇలాగా చెప్పేవాళ్ళు కూడా లేరనమాట.
అవును.
నేనే చూసుకొని కంపెనీ ఏది మంచిదని చూసుకొని వచ్చి ఈ కంపెనీలో ఇప్పుడు నేను వచ్చి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదనమాట.
హ్మ్.
ఒక రియల్ ఎస్టేట్లో నాది అప్పుడు అదే ఫోన్ నెంబర్ ఉంది, ఇప్పుడు అదే ఉంది.
ఓకే.
రియల్ ఎస్టేట్ ఏదైనా సిక్స్ మంత్స్కి ఒక ఫోన్ నెంబర్ మారుస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ కస్టమర్ వాళ్ళకి డెవలప్మెంట్స్ సరిగా లేవని ఇవ్వలేని. మేము ఇప్పటికి ఇంకోటి ఏంటంటే ఇది మాకు కెరీర్ లాగా తీసుకున్నాం.
ఓకే.
అంటే ఏంటంటే ఒక గోల్ ఉంది, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు మాకు గోల్ పెట్టుకున్నాం అనమాట.
హ్మ్.
దీంట్లోనే మనం ఈ బిజినెస్ చేస్తుండాలి గోల్ పెట్టుకున్నాం. అలా అలా మేము ఉన్నాం కాబట్టి మాతో ఎవరైనా చేయగలిపి ఇటు వచ్చారంటే వాళ్ళకి మేము సర్వీస్ ఇస్తాం, వాళ్ళు చేయి వదిలిపెట్టము, వాళ్ళు సక్సెస్ అయ్యేదాకా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
సార్ ట్రైనింగ్ ఎలా ఇస్తారు, ఏంటి వాళ్ళ అబ్జర్వేషన్ ఎలా చేయాలి, ఎన్ని ఎంత టైం ఇన్వెస్ట్ చేయాలి, ఎన్ని డేస్ ఇన్వెస్ట్ చేయాలని చెప్పారు కదా. అయితే ఎవరెవరు అప్రోచ్ అవ్వచ్చు? అంటే జాబ్ చేసుకునే వాళ్ళు చాలామంది బిజీ బిజీగా ఉంటారు కదా, సో వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వచ్చు అండ్ ఎవరెవరు అప్రోచ్ అవ్వచ్చు?
దీనికి వచ్చేసి మేడం మొదటిగా జాబ్ చేసే ఏ ఫీల్డ్లో అయినా అప్రోచ్ అవ్వచ్చు మేడం. ఎందుకంటే వాళ్ళకి ఖాళీ టైం ఉన్నదంటే జాబ్ చేసేవాళ్ళు అవ్వచ్చు, రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి టైం పాస్కి వచ్చినా కూడా ఇందులో సక్సెస్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే ఈ సిస్టమ్ అలా ఉండదు అనమాట. ఇంకోటి ఏంటంటే హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఇంట్లో వాళ్ళ హస్బెండ్ జాబ్ చేస్తుంటారు, వాళ్ళకి నీడ్స్ ఉంటాయి.
అవును.
అలాంటి హౌస్ వైఫ్స్ కూడా ఏంటంటే మా కాంటాక్ట్ అయితే మా ఆఫీస్లో కూడా చాలామంది లేడీస్ వచ్చారు, సక్సెస్ అయ్యారు. అలాంటి వాళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అంటే వాళ్ళు పార్ట్ టైంగా ఒక పార్ట్ టైంగా చేసుకుంటున్నా కూడా వాళ్ళు కూడా ఇందులో సక్సెస్ అవ్వచ్చు.
అయితే నార్మల్గా ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నారు కదా సార్, అంటే ప్రాసెస్ ఏముంటుంది? మీరు చెప్పినట్టుగా వెంచర్కి వెళ్ళి చూస్తారు, అబ్జర్వేషన్ చేస్తారు, అదంతా ఓకే. కానీ వాళ్ళకి ఒక అంచనా రావాలి కదా, దానికి నిజంగానే తొంభై రోజులు టైం పడుతుందా, లేదంటే అంతకన్నా ఎక్కువ పడితే పరిస్థితి ఏంటి?
వాళ్ళు ఫస్ట్ థర్టీ డేస్లోనే వాళ్ళు ఒక ఐడియా కోసం, ఎందుకంటే నేను జాయిన్ అయ్యాను కదా మేడం, నేను ఫస్ట్ రోజే నేను వెళ్ళి జాయిన్ అవ్వలేదు అక్కడ, నేను అబ్జర్వ్ చేశాను.
వచ్చేస్తుంది. ఓకే. ఓకే.
అంటే రియల్ ఎస్టేట్ ఆఫీస్ అంటే ఏంటంటే ఈవినింగ్ అయితే కొంతమందికి రిజిస్ట్రేషన్ అవ్వలేదని, లేదా వాళ్ళ అమౌంట్ ప్లాట్ బుక్ చేసుకొని క్యాన్సిల్ అయితే అమౌంట్ రిటర్న్ ఇవ్వలేదని అక్కడికి వచ్చి ఓనర్ వచ్చేదాకా చూస్తూ ఉంటారు. అంటే అన్ని కంపెనీలు కాదు మేడం, కొన్ని కొన్ని కంపెనీలు అలా ఉంటాయి అనమాట. అలాగే నాకు కూడా భయం ఉండదు కదా, నేను ఆఫీసులో చెక్ చేసుకున్నాను, ఈ ఆఫీస్కి కస్టమర్లు ఎవరైనా వస్తున్నారా, ఏమన్నా ఇబ్బంది ఉందని.
ఓకే.
నేను వన్ మంత్ డైలీ ఈవినింగ్ అయితే అక్కడ కూర్చున్నాను అనమాట. అప్పుడప్పుడు మధ్యలో కూడా వెళ్తుండేవాడిని, ఖాళీ టైం ఉన్నప్పుడు ఆఫీసు ఆఫ్టర్నూన్ అలా వెళ్తూ ఉండేవాడిని.
ఓకే.
నాకు అలాంటిది ఏం అక్కడ కనపడలేదు, అంతా ట్రాన్స్పరెన్సీ ఉంది. దాని తర్వాత సాటర్డే సండే, నాకు సండే ఒకరోజు ఖాళీ, సాటర్డే సండే సైట్లకి వెళ్ళేవాళ్ళు. సండే కూడా వాళ్ళు అక్కడ వెహికల్స్ పెట్టేవాళ్ళు, ఆ వెహికల్స్ కూర్చొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎలా అమ్ముతున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి సండే సైట్లకి వెళ్తుంటాయి వెహికల్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కస్టమర్లు ఏం క్వశ్చన్లు అడుగుతున్నారు, వీళ్ళు ఏం చెప్తున్నారు అండ్ అక్కడ ఎంతోమంది కస్టమర్లు వస్తుంటారు. అక్కడ కూడా ఏదైనా ప్రాబ్లం ఉందంటే ప్రతి సండే అక్కడ జరుగుతుంది ఈవెంట్లు అవి, అక్కడ కస్టమర్ వచ్చేసి అక్కడైనా వాళ్ళు అడగొచ్చు మాకు ఇలాంటి ప్రాబ్లం వచ్చింది.
అవునవును. ఓకే.
అలాంటిది కూడా నాకు అక్కడ ఏం కనపడలేదు అనమాట.
ఓకే.
అప్పుడు నాకు నమ్మకం వచ్చింది, వన్ మంత్ తర్వాత నమ్మకం వచ్చింది. అంటే ఇలాంటి దాంట్లో మనకు వచ్చే అమౌంట్ కన్నా కూడా మన కస్టమర్కి అమ్మితే ఫస్ట్ మనకి రిస్క్ లేకుండా చూసుకోవాలి. అమౌంట్ ఏంది మేడం, ఒక ప్లాట్ కాదు పది ప్లాట్లు అమ్ముకుంటే ప్లాట్ మీద ఐదు వేలు వచ్చినా పది ప్లాట్లు అమ్ముకుంటే ఫిఫ్టీ థౌసండ్ వస్తాయి. అంతేగాని ఒకే కస్టమర్కి మనం రాంగ్ ప్లేస్లో రాంగ్ ప్లాట్ అమ్మామంటే కస్టమర్ వచ్చి మన దగ్గర కూర్చుంటాడు, మనం జాబ్ చేసేవాళ్ళం, మనం అది ఇబ్బంది పడతాం.
అవును.
అందుకని నేను అన్నీ అబ్జర్వ్ చేసుకొని అప్పుడే నేను దీంట్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు వచ్చి వన్ మంత్ వాళ్ళు మొత్తం మా దగ్గర ఉంటే మేము మొత్తం చూపిస్తాం వాళ్ళకి, మా ఆఫీస్లోని అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, లేదంటే మేము అమ్మిన కస్టమర్ల ఫోన్ నెంబర్లు కూడా వాళ్ళకి ఇస్తాం.
ఓకే.
వాళ్ళు మాట్లాడతామంటే, అంటే ఈ కంపెనీలో మీరు ప్లాట్ కొన్నారు, మీకు సర్వీస్ ఎలా ఉంది, ఇబ్బంది ఏమైనా ఉందా, అలాంటి అన్నీ వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని నచ్చితేనే మాతో జర్నీ చేయొచ్చు.
ఓకే.
మాకు టెన్ పర్సెంట్ మేడం బెనిఫిట్, వాళ్ళకి నైంటీ పర్సెంటేజ్ బెనిఫిట్ ఉండుద్ది.
ఎందుకంటే నేను వచ్చి నేను ఇందులోనే పార్ట్ టైం చేసుకుంటా, ఫుల్ టైం వచ్చి అంతా నేను దీంట్లో నేను మొత్తం ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
ఇలా నమ్మకం ఉన్నోళ్ళు వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు వాళ్ళు వచ్చి ఒక పది రోజులు ఉండి ట్వంటీ డేస్ టెన్ డేస్ ఉండేసి మళ్ళీ వెళ్ళిపోతుంటే వాళ్ళకి టైం వేస్ట్ అవుద్ది.
అవును.
మేమంటే మా పని ఇదే కాబట్టి మేము తిరుగుతుంటాం.
ఓకే.
దీంట్లో ఏంటంటే మెయిన్ ఎవరన్నా ఇప్పుడు ఏదైనా బిజినెస్ ఒక బిజినెస్ చేసి అందులో లాస్ అయిపోయి ఇంకా మనకి ఇంకా మనం ఏం చేయలేము అనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చినా కూడా సక్సెస్ అయిపోతారు. Zero investment.
Zero investment కాబట్టి.
నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టి నేను లాస్ అయ్యాను మేడం.
అవును.
దీంట్లో నేను టైం ఇన్వెస్ట్మెంట్ చేశాను. నే నేను ఇప్పుడు వెళ్ళ సెటిల్ అయ్యాను. అలాగనే ఇందులోకి ఏంటంటే పార్ట్ టైం జాబ్ చేస్తుంటారు వాళ్ళు కూడా ఏంటంటే మనం ఇంక జాబే చేస్తాం, మనం ఇంకేం చేయలేమా, మనం బిజినెస్ సైడ్ వెళ్ళలేమా, జాబ్ చే జాబు కంపల్సరీగా ఉండాలి.
హ్మ్.
జాబ్ చేస్తా కూడా బిజినెస్ అనమాట. సపోజ్ జాబ్ రేపు ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఈ బిజినెస్ ఉండదు. ఇది ఏంటంటే మనకి ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంటుంది. దీంట్లో మీరు టీమును పెట్టుకోవచ్చు కొంత టైం అయిన తర్వాత. అలాగ అలాగే ఏంటంటే కొన్ని రోజులు పోయిన తర్వాత మీరు జాబ్ కన్నా కూడా ఇదే బాగుందని ఫుల్ టైం కూడా వచ్చేస్తారు.
<giggles> అవును.
అంటే నేను అలా వచ్చాను కాబట్టి.
అదే. అదే. జాబ్ చేసే వాళ్ళు చాలా మందికి చాలా మందికి కాదు మోస్ట్‌లీ అందరికీ కూడా అసంతృప్తి అనేది ఉంటది. <smacks lips> ఇంతేనా లైఫ్ అన్నట్టుగా. లేదంటే సంపాదన ఇంతేనా అన్నట్టుగా. ఇప్పుడంటే మీరు చాలా సక్సెస్‌ఫుల్ అయ్యారు కాబట్టి, ఓ బావుంది అని అనుకుంటున్నాం. కానీ కొంతమంది ఉంటారు. స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు డౌట్‌ఫుల్‌గానే వస్తూ ఉంటారు కదా! అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
అవును.
అండ్ మీ ఇంట్లో మిమ్మల్ని ఏమి అనలేదా అసలు? మీరు జాబ్ మానేసి వచ్చారు కదా దీనిలోకి.
మా ఇంట్లో అంటే స్టార్టింగ్లో అన్నారు మేడం, జాబ్ నేను six months వరకు టైం పెట్టుకున్నాను.
ఆ! <clears throat>
త్రీ మంత్స్ తర్వాత నేను బిజినెస్ అవ్వటం మొదలైంది. అయిన తర్వాత ఇంక నేను జాబ్ మానేస్తాను అన్నప్పుడు ఇంట్లో కూడా అడుగుతారు కదా, మరి పిల్లలు ఉన్నారు, మనకి మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది కదా, నువ్వు ఎప్పుడో ప్లాట్ అమ్ముతుంటే అలాగన్నారు.
ఓకే.
కాకపోతే నేను చెప్పాను ఇంకో త్రీ మంత్స్ నేను ఇందులో చే జాబ్ మానేసి ఇందులో నేను జర్నీ చేస్తాను, నీకు నమ్మకం వచ్చిందనుకో కంటిన్యూ చేస్తాను, నీకు నమ్మకం రాలేదనుకో నేను అన్నట్టు జాబ్కి వెళ్తాను, నేను పార్ట్ టైం ఉంచుతా, ఫుల్ టైం వెళ్ళను అని చెప్పాను.
హ్మ్. ఓకే. హ్మ్.
త్రీ మంత్స్ తర్వాత అయింది. నేను ఆ ఇందు ఈ కంపెనీలో వచ్చిన డబ్బులతోనే అదే కంపెనీలోనే ప్లాట్ కూడా కొనుక్కున్నాను, రెండు ప్లాట్లు కొనుక్కున్నాను, కారు తీసుకున్నాను, పిల్లలు మంచి స్కూల్లో చదివించుకున్నాను.
ఓహో! ఓకే.
ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ ప్రాక్టికల్గా అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఎవరన్నా ఇలా జాబ్ చేసేవాళ్ళు అది ఉన్నా కూడా ఇప్పుడు మేము ఇంత టైం ఇప్పుడు మేము చెప్తున్నామంటే వాళ్ళు సక్సెస్ అవుతారని నమ్మకం మాకు ఉండబట్టే మేము చెప్తాం.
హ్మ్.
లేదు వాళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్తారనిపించింది అనుకోండి, మేము టైం వేస్ట్ చేసుకోం కదా మేడం.
అవును.
అలాగే
సో, దీనిలో సంపాదన అయితే ఉనే ఉంది అనేది క్లియర్‌గా అర్థమవుతుంది. బట్ ఎంత సంపాదిస్తాము? ఎంత వరకు సంపాదించగలం అనేది డౌట్ ఉంటది కదా! సో, వాళ్ళకేం చెప్తారు మీరు?
దీంట్లో ఎలా ఉండుద్ది అంటే మేడం, ఇప్పుడు ఒక పర్సన్ మన దగ్గరికి వచ్చాడంటే అతను ఎంత టైం మనకి కేటాయించగలడు, అతని టైం ఏంటంటే వీక్లీ వన్స్ వస్తాడా, వీక్లీ టూ టైమ్స్ వస్తాడా, ఆ టైంని బట్టి ఏంటంటే మనం ట్రైనింగ్ అది ఇస్తాము.
హ్మ్. ఓకే.
ఇచ్చిన తర్వాత ఏంటంటే దీంట్లో ఫస్ట్ నైంటీ డేస్ దీంట్లో నిలబడి ఉండాలి, అంటే త్రీ మంత్స్ ఉంటే ఈ సబ్జెక్ట్ మొత్తం అర్థమైద్ది.
హ్మ్. ఓకే.
ఈ లోపు ఏమైందంటే అతనికి కస్టమర్తో ఎలా మాట్లాడాలి ఇవన్నీ అర్థమైన తర్వాత బిజినెస్ స్టార్ట్ అవటం మొదలైద్ది. మామూలుగా వచ్చి కొంతమందికి ఏంటంటే వచ్చిన వన్ మంత్ కూడా స్టార్ట్ అవుద్ది.
హ్మ్.
కాకపోతే మేము నైంటీ డేస్ చెప్తాం. ఎందుకంటే నైంటీ డేస్ అనేది ఒక త్రీ మంత్స్ అనేది ఏంటంటే ట్రైనింగు, మేము సైట్లు చూపెట్టం, వెంచర్లు ఇవన్నీ కూడా టైం పట్టుద్ది.
ఓకే.
అయిన తర్వాత దీంట్లో త్రీ టు ఫైవ్ ఇయర్స్ కనుక ఇది రియల్ ఎస్టేట్లో కనుక మీరు కనుక నిలబడి ఉంటే నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్కి సరిపోయేంత సంపాదించుకుంటారు. అంటే వాళ్ళ జాబులు ఎంత సంపాదించుకుంటారో నెక్స్ట్ వాళ్ళ ఫార్టీ ఇయర్స్ అంత దీంట్లో త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఉంటే సరిపోద్ది.
ఆ! ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నేను అప్పుడు నేను కూడా నేను వచ్చినప్పుడు అదే క్యాలిక్యులేషన్ చేసుకున్నా. నాకు ఇప్పుడు ఒక సెవెంటీ థౌజండ్ వస్తున్నాయి శాలరీ. నేను దీంట్లో ఒక టెన్ ఇయర్స్ వర్క్ చేస్తే నాకు ఖర్చులన్నీ పోయి ఎంత మిగులుతాయి, నాకు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ కూడా కనపడలేదు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లోకి వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ సిక్స్ మంత్స్లోనే నాకు దగ్గర దగ్గర ఒక టెన్ ల్యాక్స్ దాకా వచ్చినాయి. అందువల్ల నేనేంటంటే దానికి దీనికి బేర్ చేసుకొని దీంట్లో మనం ఒక టెన్ ఇయర్స్ కనుక నిలబడి ఉంటే లైఫ్ అంటే మనం ఏదన్నా ఒక మంచి పని చేసి కొంత అమౌంట్ అయితే సంపాదించి ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసి ప్లాట్లు అవి కొన్ని పిల్లలకి ఇచ్చి వెళ్ళామంటే మన పేరు ఒక రెండు తరాల వాళ్ళని చెప్పుకుంటారు.
హ్మ్.
అంటే పెద్ద పెద్ద వాళ్ళది కాకపోయినా అది చెప్పుకుంటారు. లేదు మనం జాబ్ చేస్తున్నాం అనుకోండి, ఇంకా పిల్లల్ని చదివించుకుంటా వాళ్ళ స్కూల్ ఫీజులు ఇవి ఇవి ఇంతే ఉండాలన్నమాట.
ఇప్పటికిప్పుడే సరిపోతాయి. తర్వాత వాళ్ళకి ఇచ్చడానికి ఏమి ఉండవు ఇంకా నిజంగానే.
అంటే ఫ్యూచర్లో ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మా పిల్లలు చిన్న పిల్లలు, రేపు వాళ్ళు కాలేజీకి వెళ్ళేదానికి నేను చేసే జాబు సరిపో, అంటే మంచి జాబులు చేసేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
నేను చేసే జాబ్ ఏంటంటే నాకు దానికి దీనికి మ్యాచ్ అవ్వాలన్నమాట.
ఓకే.
అందువల్ల నేను దీంట్లోకి వచ్చాను, రియల్ ఎస్టేట్ దీంట్లోకి వచ్చాను. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఇంకొక five to ten years two thousand forty seven దాకా నేను ఇందులో నిలబడి ఉంటే నాకు ఫ్యామిలీకి ఇంకో రెండు జనరేషన్లో మన పేరు చెప్పుకునేటట్లు ఇందులో సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. అలాగనే వచ్చే వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇందులో జాయిన్ అయితే వాళ్ళు వచ్చిన ఒక వన్ మంత్కో టూ మంత్స్కో మళ్ళీ మనకు ఫ్లాట్ అవ్వట్లేదు అలా డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోకుండా నిలబడి ఉండాలి. అంటే ఓపిక ఉండాలి మేడం.
ఓకే. హ్మ్.
ఓపిక ఉంటేనే ఏదైనా మనకి టైం టేక్ అంటే టైం ఎంత ఎక్కువ తీసుకుంటే రిజల్ట్ కూడా అంత స్ట్రాంగ్గా ఉండదు. మనకి ఈజీగా తొందరగా వచ్చింది తొందరగానే వెళ్ళిపోతాయి.
అవును.
అందువల్ల ఏంటంటే ఇప్పుడు జాబ్ ఏంటంటే ఇప్పుడు జాబ్ బాగానే ఉండుద్ది మన ఫ్యామిలీ. నేను ఇంకోటి ఏంటంటే మేడం, నేనేం ఆలోచించానంటే ఇప్పుడు నా ఏజ్ థర్టీ, నేను నాకు ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేదాకా నేను జాబ్ చేయగలను. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఏంటంటే మనకు వయసు అయిపోద్ది, మనకు ఓపిక ఉండదు. అప్పుడు ఏంటంటే జాబ్ కూడా పెద్ద పెద్ద ఆఫర్లు రావు అప్పుడు, ఆ యంగ్ వాళ్ళని తీసుకుంటుంటారు.
హ్మ్.
ఈ అప్పుడు నేనేంటి తర్వాత మళ్ళీ నేను మళ్ళీ బ్యాక్ వెనక్కి రావాలన్నమాట, ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అదే ఇప్పుడు నుంచి ఇదే ఫీల్డ్లో కనుక నేను ఉన్నానంటే నేను నాకు నా వయసు అయిపోయేదాకా కూడా నేను ఈ వర్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది దీనికి ఏజ్తో కూడా సంబంధం ఉండదు.
అవును.
ఇప్పుడు కొన్నాళ్ళు అయిన తర్వాత ఏం చేస్తాము, ఎవరన్నా కస్టమర్ ఉన్నా సరే వెహికల్ పెట్టి ఒకటి ఎవరిని పెట్టినా సరే టీం ఉండుద్ది, ప్యాసివ్ ఇన్కమ్ వస్తానే ఉండుద్ది.
అవునవును.
అలాంటి అవకాశం ఇక్కడ ఉంది కాబట్టి నేను ఇందులోకి వచ్చాను. అంటే లాంగ్ టర్మ్ కూడా ఆలోచించాను అనమాట, షార్ట్ టర్మ్ కాకుండా.
అవును.
అంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ దాకా ఇందులో ఉందామని ఫిక్స్ అయ్యాను. ఇలా ఇప్పుడు నా ఇంటర్వ్యూ ఎవరిని చూసి కూడా మనకు స్క్రోల్ నెంబరు ఫోన్ చేసినా మా దగ్గరకు వచ్చి వాళ్ళు మా ఆఫీస్ దగ్గరకు వచ్చి, అంటే వాళ్ళ దగ్గర మేము ఎలాంటి అప్లికేషన్ కానీ ఫీజు కానీ ఏమి తీసుకో, వచ్చి మా సిస్టమ్ మొత్తం అబ్జర్వ్ చేయమండి.
హ్మ్.
నచ్చింది అనుకోండి కంటిన్యూ చేయొచ్చు, నచ్చలేదనుకోండి వాళ్ళకు ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ ఖర్చు అయింది, ఒక టూ అవర్స్ టైం వేస్ట్ అయింది, అంతే కదా మేడం.
అవును. అవును.
లేదా ఒక సినిమాకి వెళ్తే సినిమా బాగాలేదు అనుకొని అలా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఆ!
అలాగొచ్చి, ఎందుకంటే ఇప్పుడు వస్తుంటారు మేడం, మేము చెప్పింది దానిలో ఇదంటే అంత ఈజీ కూడా ఉండదు.
ఓకే.
వస్తుంటారు, హండ్రెడ్ మెంబర్స్ వచ్చారనుకోండి, ఒక టెన్ మెంబర్స్ ఉంటారనమాట.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది రెండు మూడు ప్లాట్లు అమ్ముతారు. అమ్మిన తర్వాత కొంచెం అమౌంట్ వచ్చింది. ఆ అమౌంట్ వచ్చిన తర్వాత కొంతమంది ఇంకా వాళ్ళకి ఏమైనా అలవాట్లు అయితే మళ్ళీ వెళ్తుంటారు. కొంతమంది ఏం చేస్తారు, వచ్చిన టూ మంత్స్కి ఒక ప్లాట్ కూడా అవ్వదు. అంటే మనం ఒక టెన్ మెంబర్స్ని వెళ్తే ఒక పర్సన్ వస్తారు.
అవును.
అలాగే దీంట్లో ఏంటంటే కొంచెం హార్డ్ వర్క్ చేయాలి, ఓపిక ఉండాలి. ఇవన్నీ కనుక ఎవరన్నా అవన్నీ మేము చేయగలము అంటే మేము సపోర్ట్ చేస్తాం. అంతేగాని వచ్చేసి ఒక వన్ డేకో టూ డేస్కో వన్ వీకో మనకు ప్లాట్ అవ్వట్లేదు మళ్ళీ వెళ్ళిపోతాం, వాళ్ళకి టైం వేస్ట్ అయింది.
అవునవును.
మేము ఎప్పుడు అక్కడ ఆఫీసులోనే ఉంటాము. అలా ఇలా ఫిక్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు నెంబర్కి ఫోన్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అయితే మా దగ్గరకు వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదు వాళ్ళు ఒకవేళ వచ్చి మీరు ఎవరైనా సక్సెస్ చేశారని అడగవచ్చు, అడిగితే వాళ్ళని చూపిస్తాం మేము.
హ్మ్. ఓకే.
మా దగ్గరికి వచ్చి ఇప్పుడు కారు కొనుక్కున్న వాళ్ళు, ప్లాట్లు కొనుక్కున్న ఉన్నారనమాట, వాళ్ళని ఇస్తాము. మేము ఏమైనా కస్టమర్లు ఫోన్ నెంబర్లు కావాలని ఇస్తాము, వీళ్ళ సర్వీస్ ఎలా ఉంటుంది, కంపెనీ ఎలా ఉంటుందని. బయట ఏ కంపెనీ మీకు ఇలా కస్టమర్లతో మాట్లాడని చెప్పరు అనమాట ప్లాట్ అమ్మిన తర్వాత, ఎందుకంటే వీళ్ళే సరిగా మాట్లాడలేరు కాబట్టి వాళ్ళకి ఏదో మిస్టేక్ ప్రాబ్లం ఉంటుంది కదా.
అవునవును.
అందువల్ల ఇక్కడ ఏంటంటే అంత ట్రాన్స్పరెన్సీ, అంత ఓపెన్ మార్కెట్ మేడం ఇక్కడ. అందుకని ఓపెన్గా చెప్తున్నాను, ఇలా ఎవరన్నా ప్యాసివ్ ఇన్కమ్ పార్ట్ టైమ్గా చేసుకుందాము ఫ్యామిలీని, అంటే ఇప్పుడు ఉన్న స్థాయి నుంచి కొంచెం ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు madam.
Done sir. Thank you so much. మీరు చెప్పేది నిజంగా ఎంత ట్రాన్స్‌పరెంట్‌గా చెప్తున్నారో, ఎంత జెన్యూన్‌గా చెప్తున్నారో అర్థమైంది. ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ఆయన చెప్పినట్టుగా, సో మీకు కూడా పార్ట్ టైమ్ జాబ్ కావాలి, పాసివ్ ఇన్కమ్ కావాలి, లేదంటే సెకండ్ ఇన్కమ్ లాగా ఏదైనా కావాలి అంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి వెంటనే కాల్ చేయండి. Thank you so much for watching. Keep watching iDream.